రాబాయ్ రాబాయ్ చిలకం, ఇతను కొంతకాలం పాటు మన ఇంట్లో ఉంటాడు.
మరి భోజనం
ఆ జీతం పట్టుకొచ్చి నీకు ఇస్తాడు. ఏమో శ్రీ గారు ఇతను లోక జ్ఞానం నేర్పమన్నారు.
ఏ ఎందుకంట?
ఆ అలా నిలబడి చూస్తావేంట? అమ్మగారికి దండం పెట్టక.
నాయనా, నువ్వు చాలా అదృష్టవంతుడు నాయనా. తలపండి నాయన చేతిలో పడ్డావు కదా, చాలా గొప్పవాడైపోతావు. ఈ చాటట్టుకో.
గొప్పవాడేంటి, మొత్తం ఊరంతా నీ చేతిలో పెట్టేస్తాను, చక్రం తిప్పేది కానీ. ఏయ్ ఏంటా గుమ్మ గడ్డంగా కూర్చున్నావు?
అమ్మగారు కుక్కలు లోపల రాకుండా చూడమన్నారు.
గడప మీద కూర్చోవడం దరిద్రం. లే, ఏంటి పేపర్ చదువుతున్నావు? నీకు కావాల్సిన జ్ఞానం పేపర్లో దొరుకుతానా? దొరకదు. ఇలాగే లోపలికి వెళ్ళి కాఫీ కాసుకురా. ఇదిగా పందారు వేరుగా పడరా.
సరే.
సార్ పంచర్ అయిందండి.
ఏం పంచరు?
మన ఆటో టైర్ అండి.
మొన్నే కదట.
మనం లెఫ్ట్ టైర్ పంచర్ అయిందండి, ఇప్పుడు రైట్ టైర్ పంచర్ అయిందండి.
నువ్వు రోజుకో పంచర్ చెప్తుంటే నాకు లెఫ్ట్ రైట్ రెండు పంచర్లు అయిపోతాయి నా బ్రతుకు. కాఫీ పట్టరా బాయ్. పీకుల దాకా పోసుకుని భక్తంతా కనపడుతుంది, చేతులన్నీ కాల్చకపోతాయే. అబ్బా పందారేది? ఏంటి జేబులో పందారు పోసుకొచ్చావా? నన్ను ఎత్తిరి పోయి బాయ్, నన్ను ఎత్తిరి పోయి. అబ్బా నన్ను ఎత్తిరి పోయి బాయ్. ఏమిటా ఇది? ఏమిటి ఏమిటి ఏమిటా ఇది? ఏ ఏమిటిది? ఏమిటి డబ్బులు కూడా ఇందులో వేసుకొచ్చావా? ఎలాగయ్యా సత్యం నీతోటి? ఇదిగో నువ్వు నా దగ్గర లోక జ్ఞానం నేర్చుకోవడానికి వచ్చావు. నాకున్న జ్ఞానం పోయేటట్టుంది నాయన. పొయ్యి దగ్గరికి వెళ్ళి నేనే కాసుకోక నీకు చెప్పడం ఏమిటి? బుద్ధి లేదు, బుద్ధి లేదు, బుద్ధి లేదు.
వెంకటస్వామి,
వెళ్ళు, దానికి కూడా పోద్ది మతి. వెళ్ళు. ఏయ్ త్వరగా అయ్యండి, త్వరగా అయ్యండి. అన్ని రకాల యాపిల్కాయలు వేయండి, ఆ సంచిలో వేయండి. చూస్తారంటే యాపిల్కాయలు అందులో వేయండి, సంచిలో వేయండి. ఏ మాకు ఇదే పని అంటే చాలా. ఇదిగో ఇలా చూడ, ఈ క్యాబేజ్ వేయండి. ఈ క్యాబేజీ పొట్లకాయలు వేసిన తర్వాత ఈ క్యాబేజీ క్యాబేజీ బాయ్ వెయ్యి. ఇదిగో బంగాళదుంపలు తోటకూర బాయ్, ఈ తోటకూర. ఇంకా కరివేపాకు చూడు, చూడు, పుదీనాకు, కొత్తిమీర వేయి, అందులో వేయి. ఇదిగో ఈ తాజాగా ఉన్నాయి ఈ క్యాబేజీ వేయి, క్యాబేజీ వేయి బాయ్. ఇదిగో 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 దుంపలు, తిరుడు దుంపలు.
దగ్గర దించుకోరా కంద, బాగా ముదిరింది కంద. ఇదిగో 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 పట్టు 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 పట్టు. ఏయ్ ఆ తొలసేపు బాయ్. కోడి తర్వాత ఆ తర్వాత అదే అయ్యే ఇదిగో చదవాలి రెండు. ఇంకోటి కట్టి మరిగాయి. ఇదిగో ఇంకో రెండు చదవాలి. ఏ ఏమైంది?
కరిచింది కోడి.
ఏది చేప? చేప కరిచిందా కోడి కరిచిందా?
ఎంతసేపు నిలబెడతావమ్మా మమ్మల్ని?
అబ్బబ్బా, కాస్త ఉండండి అమ్మా, సర్దుకొనివ్వండి. అయ్యో సరే సరే సరే, నీకేం కావాలి?
ఓ రూపాయి బెండకాయలు, ఓ రూపాయి కాకరకాయలు.
ఓ రూపాయి వంకాయలు ఇయ్యమ్మా. ఇగో బెండకాయలు, ఇగో కాకరకాయలు. ఓ రూపాయి వంకాయలు. అలాగే.
చేపలెంతమ్మా?
చేపలా? బజార్లో అయితే ఇరవై రూపాయలు, నీకైతే పది రూపాయలు.
ఏడు రూపాయలకి ఇస్తావా?
మారు బేరలే తీసుకోమ్మా పొద్దున్నే.
సర్లేవు.
Good morning madam.
ఇదేమిటి కొత్తగా?
లోకజ్ఞానం అండి. ఎక్కడికండి?
కూరగాయలకి.
నేను తెస్తాను లేవండి.
నువ్వేం తీసుకొస్తావు నీ మొహం?
నాకు అన్ని తెలుసుండి, నేను తెస్తాను ఉండండి.
సరే డబ్బులు.
బాలేటూరు ఉంచండి, తర్వాత చెప్తాను.
పూర్ణ, నువ్వు మార్కెట్కి వెళ్తానాగా వెళ్ళలేదే?
లేదు, వెంకటస్వామి వెళ్తా అన్నాడు.
వెంకటస్వామి వాడి ముఖం వాడికి తెలుసని.
ఆ బాబు ఇదే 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 జాగ్రత్త. ఇగో కోళ్ళు ఎగురుతున్నా చూడు, జాగ్రత్త అని సామాన్ దించు దించు. ఇగో టాక్సీ సామాన్లను జాగ్రత్తగా దించే, దించేసి నువ్వు వెళ్ళి టాక్సీ స్టాండ్ లో ఉండు, ఆ తర్వాత కనిపించు. Good morning sir.
రే రే ఏమిట్రా మార్కెట్ మార్కెట్ ఎంత పట్టుకొచ్చేసావు?
దించండి.
దించవే.
ఇదిగోండి
ఏయ్ పో లోపల పో.
పట్టుకోండి.
ఏమిట్రా ఎక్కడా ఇవన్నీ?
ఇదే అండి అమ్మాయి మార్కెట్లో అండి మన వాటా అండి.
వాటా అంటే
ఇప్పుడు ఏటి గారికి అయితే ఒక వాటా అండి, చిన్న ఇన్స్పెక్టర్ గారు అయితే రెండు వాటారండి, పెద్ద గారికి ఏమో నాలుగు వాటాలు అన్నమాట అండి. అంటే ఒక రోజుకండి ఇవన్నీ వండుకోవడానికి కాదండి బాబు, ఇవన్నీ మీరు దుకాణం పెట్టుకుని ఆడవాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి అమ్మేసేయాలన్నమాట అండి.
ఇవన్నీ ఒక్కరోజు వండుకోవడానికా?
దుకాణం పెట్టుకుని అమ్మేస్తావా?
ఏటి గారింట్లో అంతే చేస్తారండి.
ఐసి.
మరి ఇవన్నీ కొంటానికి డబ్బులు ఎక్కడివిరా?
డబ్బులా అండి? బాలేటోరండి, వాళ్ళు అడగరండి, మనం ఇవ్వమండి, అది రూల్ అండి. ఇవన్నీ మనం వాటాకు వచ్చాయన్నమాట అండి. ఇదిగో బాబు, ఈ చండశాసనం టికెట్లు నాలుగు ఫస్ట్ ఆటకన్నమాట. నీ ఫ్రెండ్స్ ఎవరంటే వాళ్ళు కూడా తీసుకెళ్ళు.
డబ్బులు?
డబ్బులు ఫ్రీ, ఫ్రీ, మొత్తం ఫ్రీ.
రేయ్, నాకు ఇదంతా అయోమయంగా ఉందిరా. ఏమిట్రా ఇది అసలు?
లోకజ్ఞానం నేర్చుకోమని చెప్పారు కదండి, లోకజ్ఞానం నేర్చుకొచ్చేసానండి.
నువ్వు నేర్చుకున్న లోక జ్ఞానం ఇదా?
అదేమిటండి ఇంత సర్వీస్ ఉంది మీకు తెలియదండి ఇది?
తెలీదురా.
అయ్యి బాబోయ్, చాలా ఉన్నాయండి నేర్చుకోవాల్సిన తవరు.
ఇంకా చాలా ఉన్నాయా?
అవో ఇంకా చాలా ఉన్నాయండి, చాలా.
చెబుతూ కానీ
అమ్మగారు ఈ లోపల పెట్టించండి.
రా, చెబుతూ కానీ.
అమ్మా, ఫస్ట్ క్లాస్ టికెట్లు ఎవరెవరిని తీసుకెళ్ళు? ఈ టికెట్లు తిరిగి అతనికి ఇచ్చేయాలి. ఇవన్నీ లోపల పెట్టడానికి వీల్లేదు, వెంటనే పంపించేయాలి.
చెప్పు, నువ్వు నేర్చుకున్న లోక జ్ఞానం ఏమిటో.
ఆ తర్వాత ఏమోనండి, పొద్దుటే లేగడం అండి. లేచి లేవగానే అయ్యగారి కాళ్ళు పట్టేస్తానండి.
నువ్వు కాళ్ళు పట్టడం,
తప్పేముందండి, ఏటిగారు కదండి.
ఇంకేమి నువ్వు చేసిన ఘనకార్యాలు?
ఇల్లంతా ఊడ్చేస్తానండి. తర్వాత ఏమో బావి దగ్గరికి వస్తానండి. బావి నుంచి నీళ్ళు తోడి అక్కడ పెట్టేస్తానండి. బావి దగ్గర గుడ్లు అవి ఉంటాయి కదండి, అవన్నీ ఉతికేస్తానండి. తర్వాత అమ్మగారికినండి అబ్బాయి గారికినండి వేడి నీళ్ళు కాచి పెట్టేస్తానండి. ఈలోగా ఎటుగారు రెడీ అయిపోతారండి. ఆరితో పాటు ఆటోలో బయటికి వెళ్ళిపోతానండి.
ఆటోనా? అది కూడా ఫ్రీయేనా?
కాదండి, సొంతం అండి. వారికి రెండు ఆటోలు మూడు రిక్షాలు ఉన్నాయండి. ఓ లారీ ఒకటి కొనబోతున్నారండి, సెకండ్ హ్యాండ్ అది.
I see.
ఆటోలో బయలుదేరండి, మేము మార్కెట్కి వెళ్ళిపోతామండి. అక్కడ కూరగాయల మార్కెట్ చుట్టూ రౌండ్ వేసేస్తామండి. నేను ఆయన వెనకాల సంచి పట్టుకుని నిలబడి ఉంటానండి. ఈ వంకాయలు బీరకాయలు రకరకాల కూరగాయలు ఉంటాయి కదండి, అవన్నీ ఆ సంచిలో వేసేస్తారండి. తర్వాత ఏమో చేపల మార్కెట్కి వచ్చేస్తామండి. అక్కడ ఇంకో సంచి పట్టుకుంటానండి. రకరకాల చేపలున్నాయి సంచిలో వేసేస్తారండి. తర్వాత కిరాణా దుకాణంకి వెళ్తామండి. అక్కడ ఇంకో సంచి పట్టుకుంటానండి.
ఇదంతా రోజునా?
డైలీనండి.
ఇవన్నీ వంట చేసుకుంటారట?
లేదండి, అమ్మేస్తారండి అమ్మగారు. అసలు ఆ ఇంట్లో వంట చేసుకోరండి.
మరి
ఇప్పుడు రాజుల మిలిటరీ భోజనం హోటల్ లేదండి, అందులో మధ్యాహ్నం పూట రాత్రి పూట ఐదారు బిర్యానీ పూటలు పట్టుకొచ్చేస్తా ఉంటాను అన్నమాట అండి.
ఐదు ఆరు బిర్యానీ పొట్లాలు, అవి కూడా ఫ్రీయేనా?
ఫ్రీయేనండి. ఆ డబ్బులు అడగరండి, మనం ఇవ్వకూడదండి, రూల్ కదండి. తర్వాత అంటే బిర్యానీ తినేసేసండి. మేము రాత్రి పూట ఈ సినిమా రోడ్డు ఉంది కదండి, అక్కడ ఫ్యామిలీని తీసుకుని ఎవరికి కావాల్సిన సినిమాలు అక్కడ చూసేస్తామండి. తర్వాత అయ్యగారు నేను అక్కడికి వెడతామండి. అయ్యగారు ఏమో మేము వచ్చామంటారండి ఆలోలతోటి. మేము వెళ్ళాలి అని నేను అంటానండి, మంచిది అని ఆరంటారండి. కానీ మేము కదలమండి. అయ్యగారేమో నా వంక చూస్తారండి, నేనేమో ఆలోరు వంక చూస్తానండి. ఆలోరేమో నా చేతిలో పెడతారండి, అదేమో నేను అయ్యగారి చేతిలో పెట్టేస్తాను.
అర్థమైందిరే, ఇది మామూలు.
రోజు మామూలండి.
ఇది నువ్వు తెలుసుకున్న లోక జ్ఞానం.
ఇంకా ఉందండి.
ఇవన్నీ ఇన్స్పెక్టర్ ఇంట్లో ఉండవలసిన వస్తువులు కాదు, ఒక స్మగ్లర్ ఇంట్లో ఉండవలసినవి. It's a shame.
ఏంటయ్యా ఏంటి అలా ఉండిపోతున్నావు?
వణుకు కాదు సార్, ఆ షాక్కి గుండె లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చి ఆగిపోయింది సార్.
సరే ఇది తగిలించు, గుండె మళ్ళీ రైట్ నుంచి లెఫ్ట్ వచ్చి ఆగిపోతుంది. ఇలాంటి విషయంలో ధైర్యంగా ఉండాలయ్యా.
దర్యాప్తు ఏముంది సార్, చాలా ఉంది సార్, కానీ బలం లేదు సార్.
నీకు ధైర్యం నేనున్నాను, ఇది ఉంది.
తప్పదయ్యా, తప్పదు. డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు ఎక్కడో ఒక చోట యాక్సిడెంట్ అవుతుంది అని ప్రిపేర్ కావాలి. ఈత నేర్చుకునేటప్పుడు ఎప్పుడో ఒకప్పుడు నీళ్లు మింగాలి అని ప్రిపేర్ కావాలి. చెప్పులు లేకుండా నిప్పుల మీద నడిచినప్పుడు కాళ్ళు కాల్తాయి అని ప్రిపేర్ కావాలి. అలాగే లంచాలు పుచ్చుకునేటప్పుడు ఎప్పుడో ఒకప్పుడు పట్టుబడిపోతాము అని ప్రిపేర్ కావాలి. నువ్వు ప్రిపేర్ అయ్యుండు. నీ మీద కేసు పెట్టి ఆ కేసు ఫైలుకెక్కి ఆ ఫైలు మీదకెళ్ళి అది మళ్ళీ కిందకొచ్చి ఓ చాలా టైం ఉంది. కానీ ఇక చూడు, ముందు ఈ మందు కొట్టు, తర్వాత నేను చూసుకుంటాను.
కొట్టనా?
అన్నిటికీ నేను ఉన్నాను కదయ్యా.
Good morning sir. ఎక్కడి నుంచి వస్తున్నారు?
అయ్యగారి ఇంటి నుంచి.
ఆయన ఏమన్నారు?
ఎవరి గురించి అండి?
మా గురించి.
ఇంకా ఏం అనలేదండి.
అన్నా వీడెందుకు చెప్తాడు?
ఆయ్
అయ్యా ఇలా ఇలా రా నువ్వు. ఆయన మా గురించి ఏమంటారు, ఎవరితో ఏం చెబుతుంటారు, ఫోన్లో ఏం మాట్లాడుతుంటారు, ఎప్పటికప్పుడు మాతో చెబుతూ ఉండు.
ఒకవేళ చెప్పకపోతేనండి? చెప్తేనండి?
నీ బళ్ళు నీకే ఉంటాయి.
ఒకవేళ అండి ఆయన ఎవరితోటి ఏమీ చెప్పలేదు అనుకోండి, అప్పుడండి?
Venkataswamy,
sir
అమ్మా
సార్
నా వెనకాలే వచ్చావుగా, అక్కడేం పెత్తనాలు చేస్తున్నావు?
లేదండి, వాడు పట్టుకున్నారండి.
ఎవరు?
ఆ ఏటి గారునండి, ఇన్స్పెక్టర్ గారునండి.
ఎందుకు?
వాళ్ళండి మీరు వాళ్ళ గురించి ఏమంటున్నారని అడిగారండి.
ఏం చెప్పావు?
ఇంకా ఏం అనలేదని చెప్పానండి.
తర్వాత
తర్వాత అండి మీరు వాళ్ళ గురించి ఏమేమంటున్నారో, ఎవరెవరికి ఫోన్ చేసి ఏమేమి చెప్తున్నారో అవన్నీ వాళ్ళకి చెప్పమని నాతో చెప్పారండి.
నువ్వేం చెప్పావు?
మందేం పోయింది అలాగేనన్నానండి.
నువ్వేమన్నా రిప్లై కార్డువా? చూడు, ఇలాంటి పిచ్చి పిచ్చి విషయాలు వేసావంటే నీకు వాళ్ళకు కూడా ఊస్టింగ్ అడ్రస్ ఇప్పించవలసిన జాగ్రత్త. వెళ్ళిక్కడి నుంచే నీ పని చూసుకో.
ఏయ్,
వెంకటస్వామి, అయ్యగారు లోపల కేకలేస్తున్నారు, ఎవరి మీద?
సార్ నా మీదేనండి, మీ గురించేనండి.
దేనికోయ్?
మా గురించా? ఏమిటది?
ఆయన ఎవరి దగ్గరైనా మీ గురించి చెప్తే మా దగ్గర చెప్పని మీరు నా దగ్గర చెప్పారు కదండి, అది నేను ఆయన దగ్గర చెప్పానండి.
అవును,
ఎందుకు చెప్పావయ్యా బుద్ధి లేకుండా?
ఆయన అడిగారండి, చెప్పకపోతే బాగుండదు కదండి.
అడిగితే చెప్పేస్తావా?
ఏమన్నారు?
మీ ఇద్దరిని ఊస్టింగ్ చేస్తా అన్నారండి.
ఇదిగో ఏయ్ వెంకటస్వామి, వెళ్ళరా.
సార్
మా ఇంట్లో కూరగాయల గురించి, చేపల గురించి, ఆటో రిక్షాల గురించి, ట్యాక్సీల గురించి ఆయనతో ఎవరు చెప్పారు?
నేనే చెప్పానండి.
మా ఇంట్లో వీడియోల గురించి, టేప్ రికార్డుల గురించి కూడా నువ్వే చెప్పావు కదా?
నేను చెప్పలేదండి, అది ఆయన కానీ చెప్పుంటారండి.
నువ్వా?